ప్రశాంత వాతావరణంలో జరిపించే విధంగా సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఓట్ల కౌంటింగ్ ప్రక్రియను ఈ రోజు చిత్తూరు పట్టణంలోని గాంధీ కూడలి వద్ద జిల్లా S P Shri V N Manikanta Chandolu I P S గారి సమక్షంలో additional S P A R Shri G Nageswararao మరియు చిత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీ రాజగోపాల్ రెడ్డి గారి నేతృత్వంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు పత్రికా ముఖాన మాట్లాడుతూ, కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నా, అల్లరి మూకలు విధ్వంసానికి పాల్పడుతున్నా లేదా ఎవరైనా చట్టవిరుద్ధమైన సమావేశాలు ఏర్పాటు చేస్తే వారిని పోలీస్ శాఖ ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులు మరియు ఎస్టీఎఫ్ సిబ్బంది మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఓట్ల లెక్కింపు వేళ అల్లర్లు, ఆందోళనలు, విధ్వంసాలకు పాల్పడితే పోలీసులు తీసుకునే చర్యలపై మాక్ డ్రిల్ ద్వారా జిల్లా పోలీసులు వివరించారు.
ఓకే, ఈరోజు మనము ఆ, చిత్తూరు టౌన్ మధ్యలో మనము మాబ్ ఆపరేషన్ ఆ, డ్రిల్ కంటిన్యూ చేయడం జరిగింది. సో రీసెంట్ గానే మనం పుంగనూరు టౌన్ లో ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు చిత్తూరు గాంధీ సర్కిల్లో మనం ఈ మాబ్ ఆపరేషన్ ఎక్కడైనా సరే అన్ అన్లాఫుల్ అసెంబ్లీ ఎక్కడైనా ఏర్పడినట్లయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, పోలీసులు సంసిద్ధంగా ఉన్నారా లేదా అనే దానికోసం ఈ డ్రిల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య జరిగిన పోలింగ్ ఆ, మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో చాలా పీస్ఫుల్ గా పోలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే రకంగా నాలుగో తారీఖు వస్తున్న కౌంటింగ్ కి సంబంధించి కూడా మేము అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాము. సో వచ్చే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, దాని తర్వాత వచ్చే కౌంటింగ్ రోజు కానివ్వండి, పోస్ట్ కౌంటింగ్ డే కూడా ప్రశాంత వాతావరణంలో జరగాలనేది చిత్తూరు జిల్లా పోలీస్ వారి ఉద్దేశం. దానిలో భాగంగానే ఈ రోజు మేము మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మాక్ డ్రిల్స్ మరికొన్ని కూడా జిల్లాలో మనం కండక్ట్ చేస్తాము. ఎంత సంసిద్ధంగా ఉన్నాము పోలీసులు అనేది మేము అందరికీ చెప్పాలనుకుంటున్నాము. అలానే ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఇదే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి అన్లాఫుల్ గా అసెంబ్లీస్ ఫామ్ చేసినా, ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకోవాలనుకున్నా మేము ఎంత కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామో ఈ రోజు జరిగిన మాక్ డ్రిల్ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇది కండక్ట్ చేయడం జరిగింది. So we will ensure free and fair counting process and peaceful process. Thank you.
Sir, నాలుగో ర్యాలీలకు.